జిల్లాల మొట్టమొదటిసారి దుబ్బాక మండలంలో మరి దుబ్బాక మార్కెట్ కమిటీలో ఈరోజు కొనుగోలు కేంద్రాలు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మరి రైతులు ఇప్పటికే చాలా బాధలు ఉన్నారు. మరి బోర్లు ఎండిపోయి, పొలాలు ఎండిపోయి, నీళ్లు రాక, మరి మల్లన్న సాగర్ నీళ్లు కూడా పూర్తి స్థాయిలో వదలక, కాలువలు ఎక్కడెక్కడ పెండింగ్ పెట్టి మరి ఈరోజు రైతులు మరి నానా అవస్థలు పడి మరి చివరకు పండిన పంటను సగం సగం పోయిరా సగమన్న పండిందని చెప్పి ఈరోజు కొనుగోలు కేంద్రాల కాడికి తెచ్చిండ్రు. మరి నేను కూడా ప్రభుత్వాన్ని మరి దీనికి సంబంధించిన డిపార్ట్మెంట్ను కూడా మరి మీరందరూ కూడా దగ్గరుండి మరి సరి అయిన టైంలో మరి దీన్ని ప్రొక్యూర్మెంట్ చేసి లారీలు పంపించి, అదేవిధంగా సంచులు కానీ లారీలు కానీ దీనికి సంబంధించిన హమాలి కానీ సమయానికి పంపించి రైతులను ఆదుకోవాల్సిందిగా వీళ్ళని విజ్ఞప్తి చేస్తున్నా. మరి చాలా ప్రాంతాలల్లో మరి వడగళ్ళ వానలు కూడా పడుతున్నాయి. మరి ఒకవేళ ఈ సమయంలో వడగళ్ళ వాన పడినట్టయితే రైతులు చాలా నష్టపోతారు. మరి ఈసారి దుబ్బాక నియోజకవర్గంలో అన్ని మండలాలలో దాదాపు ఎనిమిది మండలాల్లో కూడా అన్ని కొనుగోలు కేంద్రాలు ఈ రోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఇంకా కూడా చాలా ఉన్నాయి ప్రారంభోత్సవం చేసుకోవడం చేసుకోవాల్సినవి. ఇవన్నీ కూడా అన్ని మండలాలకు సంబంధించి సిద్దిపేట జిల్లా కానీ మెదక్ జిల్లా కానీ రెండు జిల్లాలకు సంబంధించిన నియోజకవర్గం మరి దాదాపు ఉమ్మడి జిల్లాలోనే అత్యధికంగా రైతు రైతులకు వరిధాన్యం పండించే మరి ఏకైక నియోజకవర్గం మా నియోజకవర్గం. మరి ఈసారి మరి సరియైన సమయానికి నీళ్లు లేక మరి కొద్ది ఇబ్బంది అయింది. మరి కనీసం వచ్చిన పంటనైనా సమయానికి మరి రైతులకు ఇబ్బంది లేకుండా అన్ని విధాలా సహకరించాలని చెప్పి మరి సివిల్ సప్లై వాళ్ళు కానీ మరి సీసీఐ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు మన ప్రొక్యూర్మెంట్ సంబంధించిన ఐకేపీ వాళ్ళు కానీ పిఎస్సిఎస్ వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా మరి క్రోడీకరించి అధికారులను మరి ఇక్కడ సమీక్షించి సమయానికి అన్ని సప్లై చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.